నాకు ఒక ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిద్య విశ్వవిఖ్యాత నట సార్వభౌమ విశ్వానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు మా నాన్నగారు నా గురువు నా దైవం విశ్వవిఖ్యాత నరసార భోమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు తలుచుకుంటూ అందరికీ ఇంకా చాలా వింతగా ఉంది అంటే ఇది సినిమా రీరిలీజా లేకపోతే ఇప్పుడు సినిమాల ముందు మనం చేసుకునే ఘట్టాలు ఉంటాయి ఆ ఘట్టాలు ఒక ఘట్టంగా నాకు ఒక అనుభూతి అంటే ఒక ప్రీ లాంచ్ అంటాం లేకపోతే ఒక ఆడియో ఫంక్షన్ అంటాం దాని తర్వాత సినిమా రిలీజ్ అయ్యాక ఒక వంద రోజుల ఫంక్షన్ అంటాం మళ్ళీ జరుపుకుంటాం వంద రోజులు రేపు ఎల్లుండి రిలీజ్ అవుతుంది ఈ సినిమా ప్రీ రిలీజు వారాహి చలనచిత్రం వాళ్ళు సమర్పించిన సాయికూరపాటి గారికి అనిల్ సుంకర్ గారికి అలాగే ఫోర్టీన్యూ నిర్మాతలు రామ్ మహాచంట గారికి గోపి ఆచండ గారికి సాయికూరపాటి గారికి ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి చేసిన నా అభిమానులకైతేనేమి టీవీ మాధ్యమం ద్వారా ఈ యొక్క పండుగను ఈ యొక్క వేడుకను ఈ సంబురాన్ని చూస్తున్న ప్రేక్షకు దేవుళ్ళకైతేనేమి అలాగే నా తోటి కళాకారులకు సాంకేతిక నిపుణులకు అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఆహ్వానితులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఒకేసారి రికార్డులన్నవి జన్స్తారు ఒక రికబార్డుగా ఎందుకంటే ఒక తీసిన సినిమా మంచి ఉద్దేశం తీసిందైతే తప్పకుండా ఆ సినిమాని ఆదరిస్తారు వెన్ను తట్టి ఇంకా మంచి సినిమాలు ఇలాంటివి మాకు అందజేయండి అని ప్రోత్సహిస్తారు అది ఒక ప్రత్యేకత మన తెలుగు ప్రేక్షకులకి ఇవాళ చూస్తున్నాం మన తెలుగు ప్రేక్షకుల యొక్క సినిమాల ప్రభావం యావత్ భారతదేశంలో పాకిందంటే ఇవాళ మనం ఇస్తున్న మంచి సందేశాలు ఏంటి మన సినిమాల ద్వారా అన్నది దాని ప్రభావం ఎంత ఉందో ఇవాళ మనకి మన కళ్ళ ముందు సాక్షాత్గా తెలుస్తుంది కనబడుతుంది అలాగే ఇప్పుడు సినిమాలు ఈ రికార్డులు ఇవన్నీ నా కొత్త ఏం కాదు దాన్ని సృష్టించాలన్నా నేనే దానికి రాయాలన్నా నేనే ఎందుకంటే నాకు ఎప్పుడు నాకు నా కథ ఎన్నుకోవడం అయితేనేమి లేకపోతే నా దర్శకుడు అయితేనేమి నా కో ఆర్టిస్టులు అయితేనేమి నా సాంకేతిక నిపుణులైతేనేమి వాళ్ళందరి మీద నాకు గట్టి నమ్మకం ముందే తెలిసిపోతుంది ఒకేసారి మరి గతంలో వెళ్తే ముప్పై సెంటర్లో సిల్వర్ జూబ్లీ చేసుకుని కొత్త భారతదేశంలో కొత్త రికార్డుని సృష్టించింది సమరసింహారెడ్డి అలాగే నూట ఐదు సెంటర్లో ఆ రోజుల్లో శతదినోత్సవం జరుపుకుని నూరు కేంద్రాల్లో నూరు రోజులు ఆడిన సినిమా నరసింహనాయుడు ఇప్పుడు ఈ లెజెండ్ లెజెండ్ అన్నది నాలుగు వందల రోజులు నాలుగు ఆటలతో అది కూడా రెండు సెంటర్లలో ఆడి మరి ఆల్ టైమ్ ఇండస్ట్రీలోనే ఆల్ టైమ్ రికార్డుగా ఆల్ ఓవర్ ఇండస్ట్రీలోనే ఆల్ టైమ్ రికార్డ్గా నిలిచిన సినిమా మన లెజెండ్ అలాగే వెయ్యి నూట పదహారు వెయ్యి నూట పదహారు రోజులు నాలుగు ఆటలతో ఆడి మరొక కొత్త సృష్టి రికార్డుని ఈ నాలుగు అంకెల రోజుల్ని దాటిన మన సౌత్ ఇండియాలో ఏకైక సినిమా మన లెజెండ్ అంటే ప్రేక్షకులు ఆదరిస్తున్నారంటే సినిమా కేవలం వినోదానికే కాదు ఒక బాధ్యత అది అదే మేము తీసుకుంటాం ఇప్పుడు నా ప్రతి సినిమాలో ఏదో ఒక సందేశం ఉంటుంది అంటే ఒక సినిమా అంటే దానికి మనం సమాజం పట్ల స్పృహ అలాగే రాజకీయంగా వాడికి ఒక చైతన్యం జనలో కలిగించాలి ఎప్పుడు సినిమాల ద్వారా అన్న ఆలోచనతోనే ఏ సినిమా అయినా దాని కథాంశాన్ని ఎన్నుకోవడం జరుగుతుంది అలా అంటే సెంటిమెంట్స్ కావచ్చు వీరసింహారెడ్డి సినిమా అంటే సెంటిమెంట్ కావచ్చు లేకపోతే మన రిలీజ్ అయిన నేలకొండ భగవంత్ కేసరి కావచ్చు మహిళలు ఈ సినిమాలు మహిళలకి ఇచ్చిన సందేశం అలాగే నేలకొండ భగవంత కేసరి కానివ్వండి ఒక అన్న చెల్లెళ్ళ రక్త సంబంధం కానివ్వండి ఒక వీరసింహారెడ్డిలో ఎన్ని సినిమాలు చూసుకుంటే అంటే ఇవాళ నాకు అనిపిస్తుంది నాకు అదృష్టం కలిగిందని ఆ కళమ్మ తల్లి చల్లని ఆశీసులు ఆవిడ ఆశీసులు కళమ్మ తల్లి ఆశీసులు తన తల్లిదండ్రుల యొక్క ఆశీసులు ఉండబట్టి ప్రేక్షకులు మన తెలుగు ప్రేక్షకుల ఒక అది నేను అన్నాను ఇంతకుముందు ఎప్పుడు ఏ కొత్త సినిమానైనా వాళ్ళు ఆదరిస్తాను సో మనం ఇప్పుడు దానికంటే ఒక ముందాలోచించాలి ఎందుకంటే సినిమా అన్నది ఇప్పుడు దైనందిన కార్యకలాపాల కార్యకలాపాలతో సతమతమవుతూ అన్న వస్త్రాలు అనే అవసరంతో పాటు సినిమాను కూడా ఎంచుకున్నారు జనం కానీ ఇవాళ ఎన్ని తక్కువ రోజులన్నీ ఎంత ఎక్కువ కలెక్ట్ చేసింది అని ఒక ఇదే తప్పితే అసలు ఇట్లాంటి అంటే మన చలనచిత్ర ప్రదర్శనలు కొన్ని సినిమాలు తెలిస్థాయిగా మిగిలిపోయి అప్పుడు నాన్నగారు నాగేశ్వర కాలం నుంచి మనం చూసుకుంటే ఒక దేవ ఒక పాతాళ కానీ ఒక దేవదాసు కానీ మా బిలా అలా నిలిచిపోయిన సినిమాల్లో చెప్పు సినిమాను ఇది లెజెండ్ ఒక సింహ కానివ్వండి ఒక లెజెండ్ కానివ్వండి ఒక అఖండ కానివ్వండి ఇవన్నీ కూడా అలాగే మన నెలకొండ భగవత్ కేసరి కానివ్వండి ఇవన్నీ కూడా అదొక తృప్తిని అంటే తృప్తిని వల్ల ఇంకా కసిపించింది ఇంకా మంచి సినిమాలు అందించాలి ఎస్ మనం వెళుతున్న రూట్ కరెక్టు సో ఆ రూట్లోనే వెళ్తూ ప్రజలుస్తున్న ప్రోత్సాహంతో ఇంకా మంచి మంచి సినిమాలు ఇవ్వాలని ఒక తాపత్రయం అందుకే అంటుంటా ఇవాళ అనుకోకుండా ఇవిడేమో మా సోనాల్ చౌహాన్ ఇదిగో పసుపు రంగు బట్టల్లో వచ్చింది పసుపు శుభానికి సూచకం అలాగే పసుపు ఒక మంచి ఆనందమైన వేడుకలకు ఆహ్వాన గీతం పసుపు అనేది ఒక సంక్షేమానికి ఒక నిర్వచనం అలాగే పసుపు అనేది ఒక అభివృద్ధికి ఒక నిదర్శనం అలాగే పశుపన్నది ఆత్ ఆత్మాభిమానానికి ఒక నిలువెత్తు రూపం అలాగే ఆత్మ గౌరవానికి ఎగరేసిన కేతనం అటువంటి బ్రహ్మాండమైన శుభ సూచకం నేను చెప్పేది ఎందుకు శుభ సూచకం చెప్తున్నానంటే రెండు వేల రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఎలక్షన్స్ ముందు విడుదలైంది ఈ సినిమా లెజెండ్ దాని ప్రభావం ఎంత ఉండిందో ఆ ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ ద్వారా మనకు తెలిసింది ఇవాళ మళ్ళీ రేపు ఎన్నికలు రాబోతున్నాయి మేము ప్రతి సినిమాలో కూడా ముందే ఊహించి పది ఏళ్ళు జరగబోయేది ఎప్పుడో లెజెండ్లో చెప్పాము అఖండాలో చెప్పాము ఎలా ఈ ఇక నేను ఎక్కువ రాజకీయాలు మాట్లాడదలుచుకోవాలా ఇక రేపటి నుంచి ప్రచారం ఉంది అక్కడ మాట్లాడతాను ఏమేమి జరగబోతాయో ముందుగానే మేము ఊహించి వాటికి ఊహించి చెప్పడం అవి వాడు నిజం కావడం సో ఇవన్నీ ఏంటంటే మాకు నేను చెప్పాను మనకంటే జరగబోయేది అది ఆధ్వత్కమో తాత కాకతాళీయమో అది మాకు ఒక మన మన స్మృణలోకి రావడం అది చూపించడం అలాగే ఇప్పుడు జరగడం ఇప్పుడు ఆ సంఘటన ఇప్పుడు జరగడం అన్నది దురదృష్ట శాతం జీవితంలో మనం చూస్తున్నాం సో ఎంత ప్రభావం ఎంత సినిమా మాధ్యమం అన్నది ఎంత ప్రభావం ఉంటుందో అది రేపు ఎలక్షన్లో చూడబోతున్నారు మీరు మళ్ళీ సినిమా అనుకోకుండా నేను యాభై ఏళ్ళైంది ఇండస్ట్రీలోకి ఏంటి వయసు వయసుగా తక్కువే నేను యాభై ఏళ్ళైంది ఇండస్ట్రీలోకి వచ్చి ఇది నా యాభై సంవత్సరం యాభై సంవత్సరంలో మళ్ళీ లెజెండ్ రిలీజ్ కావడం రెండు వేల పద్నాలుగు రోజులు గుర్తు చేస్తుంది నాకు సంవత్సరం గుర్తు చేస్తుంది నాకు మళ్ళీ మళ్ళీ సినిమా ఎలక్షన్స్ ముందు రిలీజ్ కావడం అంత కాకతానే యాదోజికం అంతే జయ మనదే అలాగే మరి సినిమాకి పనిచేసిన హిమా దర్శుడు బోయపాటి గురించి కానీ ఎన్నోసార్లు గురించి చెప్పాను మేము ఒక సినిమా అయిందంటే రెండు సినిమా గురించి ఆలోచించాం అంటే రెండు సినిమా అంటే నా ఆర్డర్లో అయితే అది ఫస్ట్ మరి సినిమా మంది అక్కడానా అట్ట అనిపిస్తుంది రివర్స్ ఏదో మా ఫస్ట్ పిక్చర్ సింహ సినిమా అయితే తమ్ము ఎప్పుడు లెజెండ్ జరిగేటప్పుడు సినిమా గురించి దాని గోల్డ్ గురించి కానీ దాని అసలు దాని ప్రసక్తే రానివ్వలేదు ఎక్కడ అదే మనీ అఖండ చేస్తున్నప్పుడు లెజెండ్ గురించి మాట్లాడుకోవాలా మేము రేపు జరగబోయే సినిమా గురించి కూడా మేమే మాట్లాడుకోము మేము మాటల మనుషులని కాదు చేసి చూపిస్తాం అంతే మా వైబ్రేషన్స్ మా ఈ తరంగాలు మా ఆలోచనలు ఒకటే అంటే మా మాట కలిసింది అలాగే మా పదం కలిసింది అలాగే మా అడుగు కలిసింది మా భూసం కలిసింది అదే చెప్పగలుగుతాను ఇంకా బోహిపాటి గురించి ఎంతకంటే అంతకంటే ఎక్కువ నేను చెప్పను ఇక ముఖ్యంగా అందరు రాంప్రసాద్ గారు ఇక ఆయన ఫోటోగ్రాఫర్ రాంప్రసాద్ గారు చాలా అద్భుతంగా సన్నివేశాలన్నింటినీ కూడా ఎంతో బాగా చిత్రీకరించారు ఇంకా మా మ్యూజిక్ డైరెక్టర్ డిఎస్పి మంచి బాణీలు సమకూర్చాడు ఆయన ఆణిపుచ్చు లాంటి పాటలకి మంచి మణిపూసల్ లాంటి బాణులు సమకూర్చాడు ఆయన అలాగే ఇక మా అందరూ ఇక మా ఎడిటరు కోటగిరి గారు అలాగే మా ఆర్ట్ డైరెక్టర్ ప్రకాష్ గారు అందరూ కూడా ఎంతో కష్టపడి ప్రతి ఆర్టిస్టులు మా ఆర్టిస్ట్ ఉన్నారు ఇక్కడ అందరూ ఇక్కడ సోనాల్ చౌన్ గారు అటు అందంతో పాటు ఆవిడ నటన అదర్ డైమెన్షన్ కూడా అంటే ఒక నాణ్యానికి రెండు వైపులా ఆవిడ అటు అందం ఇటు అభినయం రెండింటిని కూడా ఎంతో బాగా ఆవిడ న్యాయం చేసి అలాగే రాధి కాప్టే ఆవిడ అలాగే ఇక ప్రతి ఒక్కరు కూడా జగపతి బాబు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి ఆయన పాత్ర ఒప్పుకున్నందుకు ఎందుకంటే ఆయన ఎంతో చూశాడు జీవితం ఒక కుటుంబ హీరోగా ఆయన ప్రారంభించి ఆయన ఈ యొక్క నటన అటు నుంచి మరి ఇటువంటి పాత్రను ఆయన ఒప్పుకోవడం ఆయన అంటే నిజంగా అది విలన్ కాదు అందులో అదొక పాత్ర అంతే ఆ పాత్ర నవరసాలను నవరసాల్లో ఒక్కొక్క మనిషి అతని ఏ పరిస్థితులను బట్టి సిచ్యువేషన్స్ అండ్ అంటాం మనం ఇప్పుడు ఆల్వేజ్ సర్కంస్టాన్సెస్ వాటిని బట్టి మనిషి ఎలా దానికి రియాక్ట్ అవుతాడు అన్నది ఈ సినిమాలో ప్రతి పాత్ర కూడా అటువంటిదే అలాగే మా మిగతా నటు నటులు అందరూ కూడా సామండ్ గారు ఉన్నారు మా సమీర్ గారు ఉన్నారు చిట్టి గారు మా వెంకటేశ్వర గారు కోటేశ్వర సారీ ఆనందరాజు గారు దాని తర్వాత రచ్చి దగ్గర ప్రియా అందరూ చలపతిరావు గారు చెప్పినట్టు ఆయన ఆయన మిస్ అవుతున్నాం ఇవాళ ఆయన ఆత్మ శాంతించాలని ఆయన ప్రార్థిస్తున్నాను ఇంకా ఎంతోమంది అంటే ఈ సినిమా కోసం కష్టపడ్డారు అది కార్ డ్రైవర్ నుంచి కూడా ప్రొడక్షన్ మేనేర్ మేనేజర్ నుంచి లైట్ బాయ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడ్డారు ఈ సినిమాకి ముఖ్యంగా అందరికీ ముఖ్యంగా ప్రేక్షకులకి ఎందుకంటే మేము అక్కడ వైజాగ్లో షూటింగ్ చేస్తున్నాం రామకృష్ణ బీచ్ రోడ్లో అక్కడ గుర్రం ఇవన్నీ నా జీవితంలో అంతా పగలు కొట్టుకు వెళ్ళాలి అప్పుడు డైరెక్ట్ గారు ఏంటి మీరు ఏదో అనుకున్నారు ఏదో వేరే రకంగా అది ఇద్దామని అడిగారు అడిగాను ఏంటండి ఏంటి ఏంటి ఇదంతా అంటిస్తున్నారు అడిగితే అంటే ఆయనకి నామిన నమ్మకం అది అంటే బాబాది మనం ఏదో గ్రాఫిక్స్ లేదు నేను అని అనేవ్వనలేదు కూడా చూసి బాబు ఓకే బాబా షూరా చేస్తావా చేస్తాను అంతే అయిపోయింది ఐదు నిమిషాలు అయిపోయింది షార్ట్ నిజంగా నేను దాన్ని బగలు కొట్టుకుని పాత్ర అనేది ఓ పాత్ర ఎటువంటిది అంటే ఓ మనిషి నేను ఎప్పుడు చెప్తుంటాను ఒక పాత్ర అనేది ఒక మనకి పరిచయం లేని పాత్ర అది ఏదో రైటర్స్ రాస్తారు బ్రహ్మాండంగా దాంట్లోకి వెళ్ళిపోతాం మనం అంటే ఊరికే పాత్ర ఒక పాత్ర అనేది ఏడవడము నమ్ నవ్వించడము లేకపోతే అరవడము కాదు ఒక పాత్ర అన్నది ఆ పాత్ర యొక్క మూలాల్లోకి ఆ పాత్ర యొక్క ఆత్మలోకి మనం వెళతున్నాం ఆ పాత్ర యొక్క అనుభవాలు మనకు తెలియదు సో ఆ పాత్రలో మనం వెళ్ళినప్పుడు ఎన్నో దెబ్బలు తిన్నాను జాగ్రత్తగా ఉండమంటారు పాత్రలోకి వెళ్ళినప్పుడు గిచ్చుకోమంటారు నిన్ను నువ్వు నువ్వు ఆ పాత్ర కాదు నువ్వు పలానా బాలకృష్ణ పలానా సునాల్ చమాన్ వాళ్ళ నువ్వు అలా సమీరను అదొక పాత్రలాగా తయారయ్యాడు అది వంట పాత్రలు ఉంటాయి గంగాళాల్లో ఉండేవారంట ఆ రోజుల్లో ఓళ్ళల్లో నీకు కవలలే సరే చాలా సంతోషం ఇవాళ మళ్ళీ సినిమా రిలీజ్ అవుతుంది నా అదృష్టం ఏంటంటే ఇవాళ నా తర్వాత తరమే కాదు నా మనవడు ఆ తరం నా అబ్బాయి కాదు నా మనవడు మనవాళ్ళ తరం వాళ్ళతో కూడా నేను కనెక్ట్ అయినందుకు ఆ కళాంబ తల్లికి నా నాకు ఇన్ని అవకాశాలు ఆ భగవంతుడు ఇచ్చినందుకు ఆ కళాంబ తల్లికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఒక అన్స్టాపబుల్ కానివ్వండి లేకపోతే రాజకీయంగా కానివ్వండి హిందూపూర్ ఎమ్మెల్యేగా కానివ్వండి అక్కడ నేను అందిస్తున్న సేవలు కానివ్వండి ఒక బసవతారక ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా కానివ్వండి ఇలా ఇంటి పాత్ర నిజ జీవితంలో పోషిస్తూ వాటికి న్యాయం చేస్తున్నాను అని నాతో పాటు నా సినిమాలైతేనేమి వాటిని విజయం చేస్తూ అలాగే నా క్యాన్సర్ హాస్పిటల్కి అయితేనేమి నేను ఎక్కడికైనా కూడా చేతులు చాచినప్పుడు వాళ్ళు దాతలు వాళ్ళు మా ఆసుపత్రికి అండగా ఉంటూ అలాగే మా హిందూపూర్ మా నియోజకవర్గం ప్రజలైతేనేమి వాళ్ళు నాతో పాటు సహకరించి అక్కడ వాళ్ళు కూడా రాజా తథా ప్రజ అంటాం సో అలాగే నాతో పాటు వాళ్ళు కూడా నా అభిమానులు అయితేనేమి వాళ్ళు కూడా ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు చాలు ఇంకా ఈ జన్మకి ఇంకా మీరు ఇది ప్రోత్సాహం ఉంటాను సినిమాల విజయం అయితేనేమి నేనేం చేస్తుంది ఇది ఇలాగే ఈ యొక్క మన అనుబంధం అన్ని రంగాల్లో ఇలాగే కొనసాగాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మా సాయశక్తిలో మేము ప్రయత్నిస్తాం తప్పకుండా ఎప్పుడు ప్రయత్నిస్తాంతోనో మొదలవాలి ఏదైనా మొదటి సినిమా మళ్ళీ అది నాతో సినిమా ఇప్పుడు రాబోతుంది తీసుకుంటాం అది ప్రయత్నిస్తాం ప్రయత్నిస్తాం ప్రయత్నిస్తాను అని ఒక తపన అదే నన్ను ఇవాళ ఇలా నటుడిగా మీ ముందు నన్ను నిలబెట్టిందని అన్నది నా సో ప్రతి మరోసారి ఈ సినిమాని అంత విజయం అప్పుడు చేసినందుకు మరి రేపు చేయబోతున్నందుకు అందరూ కూడా నా ధన్యవాదాలు నా అభిమానులు అందరూ కూడా నా ధన్యవాదాలు అలాగే చలనచిత్ర పరిశ్రమ కూడా ఇటువంటి మంచి సినిమాలు ఇంకా ఇంకా అందరూ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను